అందరికి నమస్కారం. ఈ పూట కూడా కొంచెం మిస్టేక్ శారీస్తో మేము ముందుకు వచ్చేసాను. ఇవన్నీ కూడా మీకు కడీ జార్జెట్, అదేవిధంగా ఒరిజినల్ కడీ జార్జెట్ అండి. ప్యూర్ బనారస్ ఆర్గంజా జార్జెట్ శారీస్ అయితే ఈ కలెక్షన్. సూక్ష్మ లోపాలండి, ఉంటే ఉంటే లేకపోతే లేదు. ఫస్ట్ చూపించే శారీకి ఖచ్చితంగా ఉందండి. అండ్ ఇది ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఇది వచ్చరికి ఆర్గంజా జార్జెట్ మినిమం 3 నుంచి 4000 రేంజ్ ఆఫ్ శారీ అండి. జస్ట్ మనకి ఏంటంటే ఇవ్వండి, ఇక్కడ మీకు మిస్టేక్ అనేది ఉందండి. అందుకని జస్ట్ మనకి ఇది 999కి అవైలబిలిటీ ఉంది. పర్పుల్ ఏమో 999కి అవైలబిలిటీ ఉంది. అదమ్మా పైది. అండ్ ఇది నిన్న బుక్ చేసిన వాళ్ళది కాదు. దయచేసి శారీ లాంటి శారీ ఉందని పెడితే మా శారీ వీడియోలో ఎలా పెట్టారు, మేము బుక్ చేసుకున్నాం కదా. అందుకే అండి ప్రతి వీడియోకి మేము క్లియర్గా చెప్తాము అండి, ఇది మీరు తీసుకున్న శారీ కాదండి, సేమ్ శారీనే ఇంకొక పీస్ అని. సో ఇది వచ్చేటప్పటికి నీరు జరి అయినా కూడా ఇంత అద్భుతంగా ఉందంటే ప్యూర్ ఒరిజినల్ ఐటమ్ అండి ఇదంతా కూడాను. నీరు జరి అయినా డౌట్ పడకుండా తీసుకోండి. జస్ట్ ఫర్ మనకి 999 శారీ విత్ బ్లౌజ్ అవైలబిలిటీలో ఉందండి. అది కాదురా, నీమ్ జరీతో గ్రే కలర్ ఒకటి ఉంది చూడు, క్వాలిటీ చాలా అదేరా, అదే నీ ఒళ్ళది. సో ఇది కూడా మనకి ప్యూర్ బనారస్ షిఫాన్ అండి. ప్యూర్ బనారస్ షిఫాను. అసలు నీరు జరీ అయితే ఏంటండి ఎంత బాగుంది తెలుసా అండి. క్వాలిటీ ఎంత స్మూత్గా ఎంత హెవీగా ఉంది క్వాలిటీ అంటే అంత హెవీగా ఉంది. మనకి చెప్పలేమండి, కొంచెం ప్రైస్ తక్కువ కొలిది అది మన పనికిరాని శారీనా లేకపోతే పెద్ద డ్యామేజ్ ఉందా ఇలా ఆలోచిస్తారు. కానీ వాళ్ళకి రీజనబుల్గా వచ్చినాయి కాబట్టే కదా మనకి ఇంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయని ఆలోచన చాలా కొంతమందికి మాత్రమే వస్తుందండి. సో క్వాలిటీ చూసి ప్రైస్కి క్వాలిటీకి కంపారిజన్ చెయ్యొద్దు. గ్రే కలర్ విత్ నీర్ జరీ అండి, అద్దరిపోయిందండి క్వాలిటీ. బ్లౌజ్ కూడా చాలా హెవీ బ్లౌజ్ అయితే ఇచ్చారు. మిస్టేక్స్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. ప్రతిదానికి ఉన్నాయని అయితే చెప్పను. ఏమా నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ అండి. ఇది కూడా అంతేనండి, 3K range of saris అండి ఇవన్నీ. ఏంటంటే లాట్ ఐటెంలో రాబట్టే మనం ఇవ్వగలుగుతున్నాం. లాట్ ఐటెంలో రాకపోతే మేము కూడా తెచ్చిచ్చే అంత కాదండి శారీస్ ఉంటారు, మేము కూడా తెచ్చి ఇవ్వలేమండి. లాట్ ఐటము మనకి లెస్ దెన్ ప్రైస్లో వచ్చినాయి కాబట్టి. ఇది బ్లౌజ్లో డ్యామేజ్ ఉందండి, బట్ బ్లౌజ్లో డ్యామేజ్ పరిగణించకండి, ఎందుకంటే కటింగ్లో పోతుంది. Organza georgette, pure organza georgette అండి. అండ్ మనం చెప్పాను కదా 3K range of sari 1250 రూపాయలకి అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇది కూడా ఆర్గంజా జార్జెట్ అనండి, ప్యూర్ ఐటము. ఏంటంటే కలర్స్ కొన్ని కలర్స్ మీద మీకు తెలియకపోవచ్చు, అదే బాక్స్లో పెట్టి నీట్గా షోరూమ్ పెడితే ఈజీగా 3K తీసుకుంటారు. జస్ట్ 1350కి అవైలబిలిటీ ఉందండి ఆర్గంజా జార్జెట్ ఇది. అండ్ బ్యూటిఫుల్ అండి, ఎంత బాగుందండి శారీ. పర్పుల్ కలరు, మంచి గోల్డ్ శారీ వచ్చి. అండ్ దీనికి బ్లౌజ్లో ఎక్కడో ఒక చిన్న మిస్టేక్ అనుకుంటండి, బ్లౌజ్లోనే ఉన్నట్టుంది, మేబీ బ్లౌజ్లో ఉందా చూద్దాం ఒకసారి. శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తామండి.
ఇవన్నీ కూడా 1700కి పెట్టినటువంటి శారీస్ అండి. 1700 రేంజ్కి పెట్టినటువంటి శారీస్. సూక్ష్మ లోపాలు లేకుండా రావాలి, మనకి బెస్ట్ వచ్చేయాలంటే అవదండి. తీసుకున్న వాళ్ళంతా ఎంత మంచి రివ్యూస్ ఇస్తున్నారు అంటే అంత బెస్ట్ రివ్యూస్ ఇస్తున్నారండి. జస్ట్ ఫర్ 1499కి మీకు ఈ శారీ అందుబాటులో ఉందండి. 1499కి ప్యూర్ బనారస్ కడ్డీ జార్జెట్ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ మెహందీ గ్రీన్ అండి. చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్ శారీ. అసలు చూడండి, ఓపెన్ చేస్తే తెలిసిపోతుంది మీకు. అండ్ ఆల్సో బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్ ఇచ్చారండి. ఫోన్ కంటే రియాలిటీలో బాగుంటుంది. అండ్ మీకు కలర్ కూడా కొంచెం స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే అదిరిపోతుందండి. 1350. సేమ్ ఇలాంటి డిజైన్స్ ఒక చీరకి ఒక కలర్కి 10 10 15 15 పడే బట్టి మీకు రోజు పెడుతున్నా కూడా సేమ్ రిపీట్ పెడుతున్నట్టు అనిపిస్తుంది. కానీ కాదండి, ఈ లాట్ కొన్ని కొన్ని లాట్ అంతే, కొన్ని ఏమో అన్నీ కలిపి వస్తాయి, కొన్ని కొన్ని కలెక్షన్ ఏమో ఒకే రకం ఒకే కలరు ఒక 10-20 చీరలు దిగుతాయి. సో దానివల్ల ప్రాబ్లం అండి. మనమేమో ఒక్కొక్కసారి వెళ్తాయని గుడ్డిగా తీసుకుంటామా, ఆ కలర్ ఏమంటే కొంచెం స్లోగా వెళ్తుంది, అదే ఆ డిజైన్ ఏమంటే. బట్ ఈ డిజైన్ చాలా హిట్ డిజైన్ అండి. బ్రొకెట్ అయితే వచ్చింది. లాస్ట్ శారీస్ అండి. ఇక మళ్ళీ మన ఛానల్లో ఈ శారీస్, ఈ టైప్ ఆఫ్ డిజైన్ శారీస్ పెట్టలేమేమో. జస్ట్ ఫర్ 1350కి అవైలబిలిటీ ఉంది. అమ్మ డార్క్ కలర్. అదేవిధంగా నిన్న మొన్న పెట్టాం కదండి, ఇది బయట అసలు పెద్ద పెద్ద పేజెస్లో అసలు ఎంత ప్రైజెస్ అండి, 2K above అమ్ముతున్నారండి శారీస్. అలాంటిది జస్ట్ ఫర్ 1350కి మీకు అవైలబిలిటీ ఉంది. యాక్చువల్గా ఇది 1500 పెట్టాంలేండి. శారీ ఏంటంటే రెండు లైట్ రంగులు కాబట్టి మనం ఇందులో కలిపి పెట్టేస్తున్నాం అంతే. 1350 అండి. ఇవి 2 పీసెస్ ఉన్నాయి. లైట్ శనగపిండి కలర్ అండి. రెండు చీరలు ఉన్నాయి. రెండు చీరలు కూడా ఈచ్ వన్ 1350 రూపాయలు. బ్లౌజు పళ్ళు కూడా రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజు, ప్యూర్ ఐటమ్ వస్తుంది. అది కూడా వేస్తున్నాను, ప్యూర్ ఐటమ్ వస్తుందండి. అండ్ ఇదిగోండి, ఇది కూడా ఆర్గంజా జార్జెట్ అండి. ఎక్సలెంట్ క్వాలిటీ అండి. Peacock blue colour with dollar బుట్టి 1350 అండి. ప్రైజింగ్ 1350. అదే చెప్తున్నానండి, అన్ని వేళలా అన్నీ కూడా అవ్వదండి, కొన్ని వేళ మాత్రమే అవుతుంది. సో ఇలాంటి కలెక్షన్ ఈ రేంజ్లో కొనుక్కోవాలనుకున్న వాళ్ళు మిస్ చేసుకోకండి. మళ్ళీ మేము తేను తేలేమండి, ఇవ్వను ఇవ్వలేము. అది శారీస్, అలాంటి శారీస్ ఇవి. అండ్ ఇదేసరికి పర్పుల్ కలర్ పళ్ళు పాట అండి. ఎంత బాగుందండి, స్మాల్ బుట్టీస్తో ఎక్సలెంట్గా ఉంది కదా శారీ. ఏదో ఒకటి అండి, గబుక్కుని లాగేటప్పుడు ఎక్కడైనా మిస్ అయితే అవ్వచ్చు, ఏదో ఒక మూల మిస్టేక్ ఉంటుందని తీసుకోండి. నాకైతే కనిపించలేదు, కానీ ఎక్కడైనా మిస్టేక్ ఉంటుందని తీసుకోండి, బెటర్ అండి. ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది రాకుండా ఉండడానికి ఎక్కడైనా మిస్టేక్ ఉంది అని తీసుకోండి. నాకైతే ఎక్కడ కనిపించలేదు, బట్ ఎందుకైనా మంచిది, ఉరా మరీగా చెప్తున్నానండి. 1499 అండి ప్రైస్, 1499.
అసలు ఇది చూడండి, ఇది క్రాప్ టాప్స్ కుట్టించుకుంటారా, లెహంగా కుట్టించుకుంటారా, రెండు ఒకటేలే. లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటారా, మీ ఇష్టం అండి. ఎంత ఎక్సలెంట్ ఉందండి. ఫుల్ హెవీ శారీ అండి, హెవీ వీవింగ్, హెవీ శారీ. చాలా బాగుందండి శారీ, ఎక్సలెంట్ పీస్ అండి. ప్యూర్ బనారస్ జార్జెట్ ఇది, మామూలు పిచ్చి క్వాలిటీ కాదండి. షోరూంలోకి వెళ్తే ఒక్కసారి రోలింగ్ చేయించుకోండి, అంటే నలిగింది కాబట్టి రోలింగ్, అంటే రోలింగ్ చేయించే శారీస్ కాదు ఇవి. బట్ నలిగిందంటే అనిపిస్తేనే రోలింగ్ చేయించుకోండి, మళ్ళీ రోలింగ్ శారీస్ అని మాత్రం అనుకోవద్దు. 1350 ఓన్లీ అండి. ఇది చూడండి ఎంత బాగుందండి శారీ. 10K range of sari అండి. లక్ పర్సన్స్ ఎవరు తీసుకుంటారో కానీ మళ్ళీ అందరూ ఇది అడిగినా మేము ఇవ్వలేమండి, దొరకను కూడా దొరకదు. సో బ్యాక్ సైడ్ మొత్తం ఇలా వస్తుంది వీవింగ్. ఇదిగోండి మొత్తం పళ్ళు పాటు మొత్తం కూడా జార్జెట్లో ఇక్కత్ ప్యాటర్న్ అండి. మనకు మొత్తం పోచంపల్లి స్టైల్ అయితే వస్తుంది శారీ. సో పటోలా పళ్ళు అనమాట, బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. అందరూ ఒకటి అడిగినా నేను ఇవ్వలేనండి, ముందుగానే చెప్తున్నాను. మీ అందరికీ ఒకటే నచ్చిద్ది, అది అయిపోయింది అన్నాం అనుకోండి, అయిపోయిందా అంటారు. నిజమేనండి, ఒకటే సింగిల్ పీసు 1499. ఇది రెడ్ కలర్ అండి, నిన్న మొన్న పెట్టాం కదా వీడియో, అడుగున్నారు. సో మిస్ చేసుకోవద్దండి. రెడ్ కలర్ రీచ్ అయిన వాళ్ళ మనసాక్షికి తెలుసండి ఎంత బాగున్నాయి అనేది. మేము ఇక్కడ 100 చెప్తాం, బట్ మీకు రీచ్ అవ్వాలి కదా. సో జార్జెట్ రంకాట్ అండి, జార్జెట్లో రంకాట్ మీకు తెలుసు, ఇటు ప్రైస్ ఎంత ఉందో కూడా మీకు తెలుసు. జస్ట్ మన దగ్గర 1350కి అవైలబిలిటీ ఉన్నాయండి. అండ్ ఇది చూడండి, నీర్ జరీ కానీ ప్యూర్ జార్జెట్ అండి, pure Banaras georgette with bandhej and నీర్ జరీ వచ్చింది. విషయం ఏంటి అంటే అండి, ఇక్కడ మీకు నీర్ జరీ వచ్చిందండి. బట్ లెహంగా కుట్టించిన శారీ కట్టుకున్న పెద్ద ఏం ఇరిటేట్ ఏమి ఉండదులేండి. ఏదైనా నైట్ టైం అకేషన్గా కట్టుకోవచ్చు, లేదంటే ఓనీల కింద చేసుకోవచ్చు, లేదంటే శారీ కింద వాడుకోవచ్చు, what ever మీ ఇష్టం. జస్ట్ ఫర్ 1350కి ఈ శారీస్ మీకు అందుబాటులో ఉన్నాయి. సో లైవ్కి వెళ్ళే ముందు జస్ట్ ఇవన్నీ మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఇవన్నీ అయినాక లైవ్లో వేరే ఐటమ్ చూసుకుంటాం కాబట్టి చూపించడం జరుగుతుంది. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, వాంటింగ్ ఉన్న వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దు. ఎంతకంటే బెస్ట్ ప్రైస్ మీరు డైరెక్ట్గా సో దాని ఏమంటారు బనారస్ వెళ్ళినా దొరకవండి అటువంటి ప్రైజెస్కి ఇంత reasonable price. So don't miss collection అండి. ఇదైతే మాత్రం పూర్తిగా రంకాట్, దాన్ని ఏమంటారు డ్యూయల్ షేడ్లో వచ్చింది, పూర్తిగా రంకాట్ వస్తుంది, జార్జెట్ రంకాట్. Don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.